అనగానే ఏం జరిగింది అసలు అని చెప్పాను. కానీ ఏముంది, నాకున్న మరో వర్ధన్ గొడవే, వర్ధన్ గొడవకే నేను ఇలా అయిపోతున్నాను అని చెప్పాను. కానీ అబద్ధాలు చెప్పినంత ఈజీ కాదే, వాటిని కవర్ చేయడం కోసం ఎన్నో కష్టాలు పడుతున్నావు. మనోజ్ని పెళ్లి చేసుకుని ఏం సుఖపడిపోయావా నువ్వు? నీ పార్లర్ పెట్టాలన్న ఆశ నెరవేరింది. ముచ్చటగా మూడు నెలలు కాకముందే పార్లర్ అమ్మేశావు. ఇప్పుడేమన్నా ప్రశాంతంగా ఉన్నావా అంటే ఇప్పుడు లేదు. ఇప్పుడు ఆ వర్ధన్ గాడు నిన్ను టార్చర్ పెడుతున్నాడు డబ్బులిమ్మని, ఎక్కడి నుంచి తీసుకొస్తావే అని చెప్పాను. కానీ అదేనే నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఏదో ఒకటి చేస్తానులేవే అని చెప్పి ఇంకా రోహిణి కాస్త సాయంత్రం ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తుంది. చూసేసరికి సత్యాన్ని చూడడంతో డబ్బుల విషయం గుర్తొస్తాయి రోహిణికి. అవును డబ్బులున్నాయి కదా, డబ్బులు మామయ్య గారు డబ్బులు ఇచ్చాడు కదా బాలు, ఆ డబ్బులు దొంగతనం చేసి వర్ధన్కి ఇచ్చేస్తే ఎలాంటి గొడవ ఉండదు అని చెప్పి అనుకుని ఆ డబ్బులు దొంగతనం ఎలా చేయాలి, ఎలా తీసుకువెళ్ళాలి, మామయ్య గారు ఎక్కడ పెట్టుంటారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే బాలు గదిలోనే కదా మామయ్య గారు ఉంటున్నారు, ఏ తలగడ కిందో పరుపు కిందో పెట్టుకుని ఉంటారు అని చెప్పి తలగడి పరుపు అంతా తిరిగేసేసరికి పరుపు కింద తల కింద కనిపిస్తాయి. కనిపించడంతో వెంటనే ఎలా ఉన్న కవరు అలానే పెట్టేసి లక్ష రూపాయలు కాస్త తీసేసుకుంటుంది. తీసేసుకున్నది గదిలోంచి బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా, గదిలోంచి బయటికి రాకుండా మళ్ళీ బయటికి మరుసటి రోజు ఉదయం బయటికి వెళ్తూ వెళ్తూ ఫోన్లో మాట్లాడుకుంటా వెళ్తుంది. ఇంకక్కడే పక్కన టీ కాఫీ తాగుతున్న శివ కాస్త వింటాడు. మా మామయ్య గారు డబ్బులు దొంగతనం చేసి తీసుకొచ్చాను, నువ్వు ఎక్కడున్నావు అని చెప్పాను. కానీ నేను ఫలానా చోట ఉన్నాను అని చెప్పనేసరికి ఏటి ఇంట్లో డబ్బులు దొంగతనం చేసి తీసుకొచ్చాను అంటుంది, ఎవరికి ఇవ్వడం కోసం, అసలు ఎవరికి అంత ఇంపార్టెంట్గా దొంగతనం చేసి ఇవ్వాలి అనుకుంటూనే ఇంకా శివ టీ తాగేస్తాడు. తాగేసిన వాడు కాస్త అక్కడ ఎవరూ లేకపోవడంతో వెనకాలే ఫాలో అవుతాడు. ఫాలో అయ్యేసరికి రోహిణి ఒక కన్స్ట్రక్షన్స్ జరుగుతున్న బిల్డింగ్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి అక్కడికే వస్తాడు వర్ధన్. అయితే వర్ధన్ వచ్చేసరికి ఇవిగో నువ్వు అడిగిన యాభై వేలు అని చెప్పాను. కానీ ఏంటి రోహిణి యాభై వేలు అంటే యాభై వేలే ఇస్తావా, అంతకు మించి పైన ఏమీ ఇవ్వవా ఏంటి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, లక్ష ఈజీగానే అడిగావు, కానీ ఈ లక్ష రూపాయలు నేను ఇంట్లోంచి దొంగతనం చేసి తీసుకురావాల్సి వచ్చింది, లేదంటే నా దగ్గర ఎక్కడివి, రక్తం పిండినట్టు పిండుతున్నావు, నాకు నాకు సంబంధించిన విషయం నీకేదో తెలియడం వల్లే కదా నువ్వు ఇలా నన్ను టార్చర్ పెడుతున్నావు, జీవితాంతం ఇలానే టార్చర్ పెడతావా, నాకు మనశ్శాంతినివ్వవా అంటూ బ్రతిమాలుతూ దండం పెడుతూ ఇంకా బ్రతిమాలుతూ ఉంటుంది. ఇదంతా కూడా వీడియో తీస్తాడు శివ. అయితే లక్ష రూపాయలు మామయ్య గారికి ఇచ్చినవి దొంగతనం చేసిందా, దొంగతనం చేసి మరీ పట్టుకొచ్చి ఇచ్చిందా అనుకుంటూ ఇంకా ఇటు మనోజ్ మనోజ్ శివ అనుకుంటాడు. అనుకున్నవాడు వీడియో తీశాడు కదా, అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రోహిణి డబ్బులు ఇచ్చేసింది కదా, వెళ్ళిపోతుంది. ఇంకా సాయంత్రం వేళ అయ్యేసరికి శివ ఇంట్లోకి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంట్లోకి ప్రయత్నించేసరికి ఒరే నువ్వెందుకు వచ్చావురా ఇక్కడికి అని చెప్పాను. కానీ నేను నీకోసం రాలేదక్క, నాకు చిన్న పని మీద వచ్చాను, నీకైతే నీకోసమైతే రాను అని చెప్పి మాట్లాడేసరికి పోనీలే నీకిక్కడ ఏం పని అని చెప్పాను. కానీ పని మీద వచ్చాను కదా, ఎక్కడుంది మీ అత్తగారు అని చెప్పాను. కానీ మా అత్తగారు జోలు నీకెందుకు, మా అత్తగారితో నీకేం పని అనగానే పనంతా మీ అత్తగారితోనే అక్క, మీ అత్తగారు నన్ను నోటుకొచ్చినట్టల్లా మాట్లాడింది కదా, అందుకోసమని మీ అత్తగారితోనే పని పడింది అని చెప్పనేసరికి ఏంట్రా మళ్ళీ గొడవ పెట్టుకోవడానికి వచ్చావా ఏంటి, ఇప్పుడు కనుక మీ బావుంటే గొడవ జరుగుతుంది అనగానే రాని అక్క రాని, నేనేం తప్పు చేశానని గొడవ పెట్టుకోవడానికి, నేనేం తప్పు పాపం చేశానని నా మీద గొడవ పెట్టుకోవడానికి, నేను ఏ తప్పు పాపం చేయలేనప్పుడు నేను నా మీద ఎందుకు గొడవ పెట్టుకుంటారు, గొడవ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పాను. కానీ ఇప్పుడు ఇంతకీ ఇక్కడికి ఎందుకు వచ్చావరా అని చెప్పాను. కానీ మీ అత్తగారు రాని చెప్తాను అని చెప్పాను కదా అని చెప్పి అంటూ ఉండగానే వస్తుంది ప్రభావతి. నమస్కారం అత్తయ్య గారు అనగానే నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పాను. కానీ నేనేమి మీ ఇంట్లో డబ్బులు దొంగతనం చేయడానికి రాలేదు, మీ ఇంట్లో ఉండిపోవడానికి రాలేదు, దొంగతనం చేసిన వాళ్ళని పట్టించడానికి వచ్చాను అనగానే ఏంటి నువ్వు దొంగతనం చేసిన వాళ్ళని పట్టిస్తావా, నువ్వే ఒక దొంగవి అని చెప్పాను. కానీ నేను దొంగనో కాదో దొంగతనం చేసిన వాళ్ళు ఎవరో అది తెలుసుకుందాం, బావేడి బావా ఎక్కడున్నాడు బావా అని చెప్పనేసరికి ఇప్పుడు మీ బావ ఎందుకురా అని చెప్పాను. కానీ సర్లే అందరూ ఉన్నారు కదా, మామయ్య గారు మీరు ఉన్నారు కదా అని చెప్పాను. కానీ ఏంటి శివ ఏంటిదంతా అని చెప్పాను. కానీ ఏమీ లేదు మామయ్య గారు, నేను దొంగ అని అన్నారు కదా, నేను దొంగతనం చేయలేదు అని చెప్దామని మిమ్మల్ని అందరినీ ఇక్కడికి రమ్మని చెప్పాను అని చెప్పాను. కానీ నువ్వు దొంగతనం చేయలేదు అని చెప్పక్కర్లేదు, ఇప్పుడు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు అనగానే మీ ఇంట్లో మీకు మీ దగ్గర ఉన్న లక్ష రూపాయలు ఏమన్నా పోయాయా అని చెప్పాను. కానీ నా దగ్గర లక్ష రూపాయలు పోవడం ఏంటి అని చెప్పాను. కానీ ఒక్కసారి చూసుకోండి మామయ్య గారు, మీ దగ్గర ఉండాల్సిన లక్ష రూపాయలు ఉన్నాయా పోయాయో అని చెప్పాను. కానీ లక్ష రూపాయలు ఉన్నాయన్న విషయం నీకెలా తెలుసు అనగానే ఆ విషయం తర్వాత చూద్దాం, నాకు ఎలా తెలుసు అనేది, ఇప్పుడు లక్ష ఉన్నాయి లేవో చూసుకోండి అనేసరికి వెళ్ళి ప్ర సత్యం చూస్తాడు. లక్ష రూపాయలు ఉండవు, లేవు కదా, అవి ఎవరికిచ్చారో ఎక్కడికి వెళ్ళాయో తెలియాలనుకుంటే ఈ వీడియో చూడండి అంటూ వీడియో చూపిస్తాడు. చూపించేసరికి ఒక్కసారిగా ప్రభావతి, మనోజ్, రోహిణి అందరూ కూడా షాక్ అయిపోతారు. అందరూ చూసారా, ఈ వీడియోలో ఉన్న వ్యక్తి రోహిణి, మరొక వ్యక్తి ఎవరో నాకు తెలీదు, కానీ వాళ్ళ మాటలు కూడా అక్కడ రికార్డ్ అయ్యాయి, విన్నారనుకుంటా కదా. మా మావయ్య గారి డబ్బులు దొంగతనం చేసి మరీ తీసుకొచ్చాను నీకు ఇవ్వడం కోసం, నా గురించి నీకు ఏదో విషయం తెలిసింది, ఆ విషయాన్ని అడ్డు పెట్టుకుని నన్ను టార్చర్ పెడుతున్నావు అంటూ మాట్లాడింది మీ ఇంటి పెద్ద కోడలు రోహిణి అని చెప్పి మాట్లాడుతుండగానే ఈలోపు బాలు రానే వస్తాడు. ఏంటి ఇక్కడ అని చెప్పాను కానీ వచ్చారా వచ్చారా మీకోసమే ఎదురు చూస్తున్నాను, ఇదిగోండి ఈ వీడియో చూడండి అంటూ వీడియోని చూపించేసరికి వీడా, వీడితో రోహిణి మాట్లాడుతుందేంటి, అదే పార్లలమ్మ మాట్లాడుతుందేంటి అని చెప్పనేసరికి వీడెవడో నీకు తెలుసా బాలు అని చెప్పాను కానీ వీడు తెలియకపోవడం ఏంటి నాన్న, ఆ రోజు మనోజ్ గారి పెళ్లి జరుగుతున్నప్పుడు వీడు ఎవరో అమ్మాయిని ఇబ్బంది పెడుతూ ఉంటే వీడిని చితక్కొట్టాను. తర్వాత మనోజ్ పెళ్లి జరిగి ఇంటికి వచ్చాక కూడా పోలీసులు ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసింది వీడి గురించే కదా. ఏంటి పార్లలమ్మ వీడికి డబ్బులు ఇస్తున్నావు, పైగా మా నాన్న డబ్బులు దొంగతనం చేసి మరీ తీసుకొచ్చాను, నా గురించి నీకేదో తెలిసింది, ఆ విషయాన్ని అడ్డు పెట్టుకునే నువ్వు ఇలా టార్చర్ పెడుతున్నావు అని వీడితో మాట్లాడుతున్నావేంటి, అసలు ఏంటిదంతా అంటూ మాట్లాడేసరికి అది అది అని చెప్పాను కానీ చెప్పు రోహిణి అసలు ఏంటిదంతా, వీడేంటి, నువ్వు డబ్బులు ఇవ్వడం ఏంటి, వీడు నీకు తెలీదు అని ఆ రోజు చెప్పావు, ఇప్పుడు మీ మావయ్య గారు డబ్బులు దొంగతనం చేసి మరీ తీసుకువెళ్ళి ఇచ్చేంత చనువుందా మీ ఇద్దరి మధ్య, అసలు వాడు వాడు నీ గురించి ఏం తెలుసుకున్నాడు, నిన్ను దేనికి బెదిరిస్తున్నాడు, ఏ విషయం గురించి బెదిరిస్తున్నాడు అంటూ ఇంకా ప్రభావతి కాస్త రోహిణిని నిలదీస్తారు. ప్రభావతి, బాలు, శృతి అందరూ అందరూ అడుగుతారు. అవకాశం వస్తే అందరూ ప్రశ్నలు వేసేవాళ్లే కదా ఇంట్లో. అడిగేసరికి రోహిణి మాత్రం ఏం సమాధానం చెప్పదు. చెప్పు పార్లలమ్మ, అసలు వాడికి నీకు ఉన్న సంబంధం ఏంటి, వాడు నిన్నెందుకు బెదిరిస్తున్నాడు, నువ్వు కనుక చెప్పకపోతే వాడినే ఇక్కడికి తీసుకొచ్చి నాలుగు తన్ని చెప్పిస్తాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడదు. మీ ఒరే బాలు, వాడిని వాడిని ఇక్కడికి ఎందుకు తీసుకురా, వాడిని తీసుకొచ్చి అసలు వాడు రోహిణిని ఎందుకు బెదిరిస్తున్నాడో, రోహిణి వాడికి ఎందుకు డబ్బులు ఇచ్చిందో, ఆ యా లక్ష రూపాయలు వాడికి ఎందుకు ఇవ్వవలసిన అవసరం వచ్చిందో తీసుకురా, ఇక్కడికి తీసుకొస్తేనే అన్ని విషయాలు బయటపడతాయి అని చెప్పి సత్యం అనేసరికి సరేనన్నా, వాడు ఎక్కడున్నాడో తెలుసుకుని వాడిని తీసుకొస్తాను అంటూ బాలు అక్కడి నుంచి వెళ్తాడు. అసలు రోహిణి ఎందుకు వాడికి డబ్బులు ఇచ్చింది, వాడితో రోహిణికి ఏంటి పని, వాడు రోహిణి గురించి ఏంటా సీక్రెట్ తెలుసుకున్నాడు అని చెప్పి ఇంకా రోహ మీనా కాస్త ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే బాలుకి ఫోన్ చేస్తుంది. ఏంటి అతన్ని తీసుకొచ్చేస్తున్నారా అని చెప్పాను కానీ తీసుకురావద్దా మరి అని చెప్పనేసరికి అసలు వాడెవడో ఏంటో తెలుసా, వాడికి రోహిణికి ఉన్న సంబంధం ఏంటో తెలియకుండా ఎలా తప్పు పడతారు అని చెప్పాను కానీ నేనేమీ తప్పు పట్టడం లేదు, అసలు వాడు ఎవడో వాడి గురించి నేను తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అంతే.
తెలుసుకుంటేనే కదా వాడి గురించి తెలిసేది అని చెప్పనేసరికి సరే అని మీనా ఫోన్ పెట్టేస్తుంది. మరి బాలుకి వర్ధన్ దొరుకుతాడా? మరి దొరికిన తర్వాత బాలు చేతిలో తన్నులు తిన్నవాడు ఎవడైనా నిజం చెప్పక తప్పదు కదా. మరి అలా నిజం చెప్పేస్తే రోహిణి గురించి బయట పడిపోతుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.